ఒక చిన్నారి ప్రాణం తీసిన ఇన్సిడెంట్ ఇప్పుడు మనందరినీ కూడా కలిచివేస్తుంది. ఈ కర్ణాటకలోని దావణగిరి జిల్లాలో ఈ ఇయర్ 2025 4 months back ఏప్రిల్లో అయితే 4 ఏళ్ల పాప, తన పేరు వచ్చేసి ఖదీరా బాను. ఆ పాప తన ఇంటి దగ్గర ఆడుకుంటూ ఉండగా సడన్ గా ఆ స్థావరంలో ఉన్న కొన్ని వీధి కుక్కలు తన మీదకొచ్చి దాడి చేశాయి. ఆ దాడిలో తన ముఖం, తన శరీరం మీద తీవ్ర గాయాలైతే అయ్యాయి. అది చూసిన కుటుంబ సభ్యులు వెంటనే అయితే దగ్గరలో ఉన్న హాస్పిటల్కి అయితే తీసుకెళ్లారు. మెరుగైన వైద్యం కోసం బెంగళూరులోని Rajiv Gandhi Institute of Chest Disease కి అయితే తీసుకెళ్లారు తనని. అక్కడ 4 నెలల పాటు వైద్యులు తన మీద అన్ని ప్రయత్నాలు చేశారు. కానీ కుక్క కాటు వల్ల రేబీస్ అనే ప్రమాదకరమైన వ్యాధి ఆ పాప శరీరంలోకి ప్రవేశించింది. చివరికి ఆ పాప ఆగస్టు 19న అంటే నిన్న తన ప్రాణాలను కోల్పోయింది. ఒక్కసారి ఆలోచించండి, అదే హాస్పిటల్లో 4 నెలల పాటు తన ప్రాణాల కోసం కొట్టుమిట్టులాడుతూ ఉంది ఆ పాప. కానీ చివరికి చనిపోయిందంటే ఎవరి వల్ల? ఈ వీధి కుక్కల వల్ల. ఇది కేవలం ఒక చిన్నారి కథే అని మాత్రం అస్సలు అనుకోవద్దు. ఇది మన సమాజం మొత్తానికి ఒక పెద్ద హెచ్చరిక. మనం ఒకసారి ఈ అధికారిక వెబ్సైట్లు కనుక మనం చూసుకుంటే 2025 స్టార్టింగ్ జనవరి నుంచి ఇప్పటి ఆగస్టు వరకు కనుక చూసుకుంటే కేవలం ఒక్క కర్ణాటకలోనే 2.86 lakhs మంది ఈ కుక్క కాటుకైతే గురయ్యారు. వీరిలో ఓ 26 మంది ఈ రేబీస్ వైరస్ వల్ల, ఈ రేబీస్ వ్యాధి వల్ల తమ యొక్క ప్రాణాలను కోల్పోయారు. మరి దీని గురించి ఒక్కసారి ఆలోచించండి. ఈ మంత్ ఆగస్టు 4వ తేదీ నుంచి 10వ తేదీ మధ్య కాలంలో కనుక మనం చూసుకుంటే ఈ ఒక్క వారంలోనే 5,652 కుక్క కాటుకు గురైన కేసులు అయితే నమోదయ్యాయి ఈ బెంగళూరులో. ఇక మన భారతదేశం మొత్తం, ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ మొత్తం అన్ని కనుక చూసుకుంటే చాలానే ఉంటాయి. ఇంత భయంకరమైన పరిస్థితి ఉన్న ఈ ప్రభుత్వాలు, అధికారిక రంగాలు అన్ని కూడా విఫలమవుతున్నాయి. ఎందుకంటారు? లోకాయుక్త Justice BS Patil గారు అయితే ఇలా అంటున్నారు, ఈ అగ్రెసివ్ ఉన్న వీధి కుక్కలకు అబ్జర్వేషన్ హోమ్స్ ఎందుకు ప్రవేశపెట్టలేకపోయారు అని గవర్నమెంట్ ని ప్రశ్నిస్తున్నారు. ఈ రేబీస్ వ్యాధి గురించి ఒక విషయం గుర్తుంచుకోండి, ఇది 100% నివారించగలిగిన వ్యాధి. కుక్క కరిచిన వెంటనే వెంటనే సకాలంలో కనుక దానికి సంబంధించిన వ్యాక్సినేషన్ కనుక తీసుకుంటే తమ యొక్క ప్రాణాలని కాపాడుకోవచ్చు. కానీ ఈ విషయం సామాన్య ప్రజలకి చాలా మందికి తెలియకపోవడం, అలాగే వైద్యపరంగా కొంచెం లోపం ఉండడం వల్ల చాలా మంది ఈ ర్యాబీస్ వ్యాధికి అయితే బలైపోతున్నారు. ఏ కాదంటారా? ఇక దేశ స్థాయిలో కూడా ఈ సమస్య ఇప్పుడు పెద్దదిగా అయితే మారింది. అందుకే దీనికి సంబంధించి ఆగస్టులో సుప్రీంకోర్టు చాలా ముఖ్యమైన తీర్పు అయితే ఇచ్చింది. ఈ ఢిల్లీ ఎన్సీఆర్ ప్రాంతంలో ఉన్న వీధి కుక్కలను వెంటనే స్టెరిలైజ్ చేసి, ఇక్కడ ఈ స్టెరిలైజ్ అంటే ఈ కుక్కలు మళ్ళీ పిల్లలను కనకుండా ఈ శస్త్రచికిత్స చేసి దాన్నే ఈ స్టెరిలైజ్ అంటారనమాట. అలా ఆ విధంగా స్టెరిలైజ్ చేసి వాటన్నింటినీ షెల్టర్స్ కి తరలించాలి అనే ఒక ఆదేశించారు. అలాగే అధికారుల వల్ల ఈ నిర్లక్ష్యం వచ్చింది అని చెప్పేసి సుప్రీంకోర్టు వీళ్ళ మీద చెప్పుకొచ్చింది. మీలో చాలా మంది అనుకోవచ్చు, ఇక్కడ స్టెరిలైజేషన్ అనేది కుక్కల్ని చంపడం కాదు, అవి మళ్ళీ వృద్ధి చెందకుండా నియంత్రించడం. ఇలా చేస్తే కొద్ది సంవత్సరాల్లో ఈ వీధి కుక్కల సంఖ్య తగ్గుతుంది అనేసి సుప్రీంకోర్టు యొక్క అభిప్రాయం. మరి ఆ స్టెరిలైజేషన్ పద్ధతి గురించి మీరేమనుకుంటారో మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా దీనికి సంబంధించింది కొంతమంది డాగ్ లవర్స్ అయితే కొంతమంది అక్కడక్కడ ప్రొటెస్ట్లు కూడా చేస్తున్నారు. మీరు చూసే ఉంటారు ఈ న్యూస్ ఛానల్స్ లో వాటిల్లో. మనం ఈ మధ్య చూసాం, మన తెలుగు హీరోయిన్ గారైన సదా గారు కూడా ఆ డాగ్స్ మీద ప్రేమ చూపుతూ వాటిని ఏం చేయొద్దు అని ఏడుస్తూ ఒక క్రయింగ్ వీడియో అయితే ఒకటి ఈ సోషల్ మీడియాలో అయితే పోస్ట్ చేశారు. అది వైరల్ అయి ఉంటుంది, మీరు చాలా మంది చూసే ఉంటారు. అయితే ఈ స్ట్రీట్ డాగ్స్ ని ఏం చేస్తే కరెక్ట్ అంటారు అనే దాని మీద మీరే అనుకుంటారో మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. దీని గురించి నా పర్సనల్ ఒపీనియన్ ఏంటి అంటే, మా వీధిలో కూడా కొన్ని వీధి కుక్కలు అయితే ఉన్నాయి. ఇక్కడ మా వీధిలో తిరిగే జనాలు ఆ కుక్కలకు ఎలాంటి హాని చేయరు. కానీ అలా మా వీధిలో బైక్ మీద వెళ్తున్నా, ఒంటరిగా ఎవరైనా అలా నడుచుకుంటూ వెళ్తున్నా సరే, అలా వెళ్తున్న వారి మీద ఆ వీధి కుక్కలు వెంటనే అరుస్తూ పైకి దాడి చేయడానికి వస్తూ ఉంటాయి. నా వెనుక పడ్డాయనుకోండి, మా వీధిలోనే మా గల్లీలోనే 2-3 సార్లు నా వెనుక కూడా పడ్డాయి. ఇంకా చెప్పాలి అంటే మా విలేజ్ లోనే 3 years back మా నాన్నగారు ఎర్లీ మార్నింగ్ పొలానికి అయితే వెళ్తున్నారు. అలా వెళ్తున్న సమయంలో ఒక పిచ్చి పట్టిన కుక్క మా నాన్నగారి మీద దాడి చేసింది. బై గాడ్స్ గ్రేస్ ఆ కుక్క మా నాన్న కరిచినా కూడా ఇప్పటికేం కాలేదు. తర్వాత అది చూసిన వెంటనే మా అన్న సంథింగ్ ఎవరో వెళ్ళి దాన్ని కొట్టి చంపేశారు. ఒక్కసారి ఆలోచించండి, పెద్దవారైన మనమే వాటిని చూసి భయపడుతూ ఉంటే, అరే వీధిలో చిన్నపిల్లలు అలా నడుచుకుంటూ వెళ్తారు, అలాంటి చిన్న పిల్లల మీద కూడా ఈ వీధి కుక్కలు దాడి చేస్తూ ఉంటాయి. అప్పుడెవరు రెస్పాన్సిబిలిటీస్? ఏది ఏమైనా ఈ వీధి కుక్కలు కొంచెం డేంజర్ అనే చెప్పాలి. వీలైనంత వరకు ఆ వీధి కుక్కలకు కొంచెం దూరంగా ఉంటేనే బెటర్ అనేసి నేను చెప్తా. నేను అన్ని కుక్కల్ని మెన్షన్ చేయట్లేదు, వీధి కుక్కలు మాత్రమే మెన్షన్ చేస్తున్నాను. కొన్ని మంచి కుక్కలు కూడా ఉంటాయి, I mean breed dogs అని చెప్పేసి. అలాంటి వాటిని కొందరు ఇంట్లో అయితే కట్టేసుకుంటారు. I mean వాళ్ళ యొక్క ఫ్యామిలీ మెంబర్ లాగా అయితే చూసుకుంటారు ఆ డాగ్స్ ని. అలాంటి డాగ్స్ ఏమీ చేయవు. ఒకవేళ ఏమైనా చేయాలని చూసినా కూడా అక్కడ వాటిని చూసుకోవడానికి యజమాని అనేవాడు ఒకడు ఉంటాడు. బట్ ఈ వీధి డాగ్స్ కి ఎవరు ఉండరు. మనం ఒక ముద్ద అన్నం పెట్టామంటే వచ్చి తినేసి వెళ్ళిపోతాయి. ఎక్కడ దొరికితే అక్కడ తింటాయి, ఎవరు కనిపిస్తే వారిని కరిచేస్తాయి. ఆ కర్ణాటకలో జరిగిన అమ్మాయికి జరిగిన ఇన్సిడెంట్ మరో ఇంకో చిన్నారికి కానీ ఇంకో పెద్దవారికి కానీ ఎవరికి జరగకూడదు అని చెప్పేసి నేను కోరుకుంటాను. అందుకోసమే నా వంతు కూడా నా వాయిస్ రైజ్ చేస్తున్నాను, కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఈ వీధి కుక్కలకు దూరంగా ఉండండి అని చెప్పేసి. అలాగే ఇంకొకటి, ఎవరైతే కుక్కల్ని పెంచుకుంటూ ఉంటారో డాగ్ లవర్స్ ఉంటారు కదా, నేను డాగ్ లవరే, ఇది నాకు కూడా వర్తిస్తుంది. ఒకవేళ మన పర్యవేక్షణలో ఉండి కూడా అది వేరొకరి మీద దాడి చేసింది అంటే దానికి కంప్లీట్ గా మనమే బాధ్యులం అవుతాం అనే ఒక కొత్త చట్టాన్ని కూడా తెస్తే చాలా బెటర్ అని చెప్పేసి అనుకోవచ్చు. వీడియోని ఫస్ట్ నుంచి చివరి వరకు చూసిన తర్వాత దీనికి సంబంధించింది మీకేమనిపించిందో మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరు చేసే కామెంట్ వల్ల నాకు ఇలానే ప్రతిరోజు వీడియోస్ చేయాలి, మీకు ఒక మంచి గుడ్ ఇన్ఫర్మేషన్ అందించాలి అనే ఒక నాలో కసి ప్రతిరోజు పెరుగుతూ ఉంటుంది. అండ్ ఇంకో విషయం ఏంటంటే, కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా నుంచి మీరు ఇలాంటి షార్ట్ ఫార్మేట్లో వీడియోస్ చూడాలి అన్నా, నాకు మీ నుంచి ఏమైనా కొత్త టాపిక్స్ ఇవ్వాలి అని అనుకున్నా, నా ఇన్స్టాగ్రామ్ ఐడి maariupdater, and ఇక్కడున్న లోగోనే అక్కడ ఇన్స్టాగ్రామ్లో కూడా ఉంటుంది. 800+ ఫ్యామిలీ అయితే మనది అక్కడ. It's a verified profile. కింద కామెంట్ బాక్స్లో పిన్ చేస్తాను, అక్కడికి రండి, అక్కడికి వచ్చి నాకు మెసేజ్ చేయండి. ప్రతి ఒక్క మెసేజ్కి నేను తప్పకుండా రిప్లై ఇస్తా. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై హింద్, జై భారత్. Signing off, Maariupdater.